హాయ్ అండి, welcome to simply Anu vlogs. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను నా స్టైల్లో నేను ఏ విధంగా నాటుకోడి పులుసు చేస్తానో చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా చికెన్ తీసుకొని ఈ చికెన్ని శుభ్రంగా కొంచెం పసుపు కల్లుప్పు వేసి ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. వెడల్పాటి గిన్నె అయితే బాగా మనకు కలపడానికి కానీ చికెన్ ఉడకడానికి బాగుంటుంది. తర్వాత దీనికి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా, ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి కొంచెం ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయ్యేటప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసి ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసేయాలి. వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేయాలి. కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇలా ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇక్కడ మనకి చికెన్ ఉడికేలోపు మనం ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం, వెల్లిపాయ ఇవన్నీ శుభ్రంగా కడిగి వలిచేసుకొని తీసుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లితో పాటు ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియను, ఇంకా దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, కొన్ని మిరియాలు, కొంచెం ఎండు కొబ్బరి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఈ మసాలా పేస్ట్ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి మీకు రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి.
మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి ఇక్కడ ఉప్పు కారం అనేది. తర్వాత మనం ఇందాక మసాలా పట్టుకున్న తర్వాత కదా, ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ యాడ్ చేసి వాటర్ పోసుకొని ఆ వాటర్ని ఈ చికెన్లో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఉడికిస్తే తొందరగా ఉడకదు. లో టు మీడియం ఫ్లేమ్ మీద 20 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు వాటర్ అనేది మీకు ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి పోసుకోండి. కానీ ఇది నాటుకోడి కదా, ఉడకడానికి వాటర్ ఎక్కువగానే పడుతుంది. చూసుకొని ఉడకకపోతే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటా ఉడికించుకోవాలి. ఫైనల్గా ఈ చికెన్ ఉడికిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. మీకు కావాలి అనుకుంటే ఇక్కడ చికెన్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. నాకు చికెన్ మసాలా ఫ్లేవర్ కొంచెం ఇష్టం కాబట్టి నేను లాస్ట్లో చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తాను. ఇష్టం లేని వాళ్ళు దీన్ని వేయకపోయినా పర్లేదు, కానీ ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది చికెన్లో. తర్వాత కొత్తిమీర. మీకు చిక్కగా కావాలంటే ఇంకో 5 మినిట్స్ ఉడికించుకుంటే ఈ వాటర్ అంతా ఇంకిపోతుంది. కానీ నాటుకోడి పులుసు ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని ఈ విధంగా వాటర్ ఉండే విధంగానే ఉంచుకుంటే కలుపుకోవడానికి రైస్లోకి చాలా బాగుంటుంది. అంతేనండి, వేడివేడిగా నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఎలా ఉంది? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.